తుంగనాథ్ పంచకేదార్లలో ఒకటి మరియు హిమాలయాల్లో ఎత్తైన శివాలయం. ఇది పురాణాల ప్రకారం పాండవులు నిర్మించిన 5 శివాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలో ఉంది మరియు చుట్టూ అందమైన పర్వతాలు మరియు ప్రకృతి దృశ్యాలతో చుట్టుముట్టబడి ఉంది. పంచకేదర్ మరియు తుంగనాథ్ ఆలయ చరిత్ర. పంచకేదర్ అంటే 5 శివాలయాలని అర్థం. ఇవి ఉత్తరాఖండ్లోని గర్వాల్ హిమాలయాల్లో ఉన్నాయి. ఈ ఆలయ పురాణ కథ: మహాభారత యుద్ధం తరువాత పాండవులు తమ బంధువులను చంపిన పాపం నుండి విముక్తి పొందడానికి శివుడిని ప్రార్థించాలని నిర్ణయించుకున్నారు. శివుడు వారిని క్షమించడానికి ఇష్టపడకపోవడంతో వారు శివుడిని వెతుక్కుంటూ హిమాలయాలకు వెళ్ళారు. శివుడు ఎద్దు రూపంలో కనిపించగా భీముడు ఎద్దును పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఎద్దు 5 భాగాలుగా విడిపోయి 5 వేర్వేరు ప్రదేశాల్లో కనిపించింది. శివుని ముఖం తుంగనాథ్లో కనిపించింది. కాబట్టి పాండవులు అక్కడ ఆలయాన్ని నిర్మించారు. మిగతా 4 ఆలయాలు ఎక్కడంటే కేదార్నాథ్ అంటే వెన్ను, రుద్రనాథ్ తలకు సంబంధించింది, మధ్య మహేశ్వర్ నాభికి సంబంధించింది మరియు కల్పేశ్వర్ జుట్టు మిగిలిన భాగాలు కనిపించాయి. తుంగనాథ్ ఆలయం ప్రపంచంలోని ఎత్తైన శివాలయం మరియు ఇది పంచకేదర్ యాత్రలో ఒక భాగం. తుంగనాథ్ ఆలయం 1000 సంవత్సరాల క్రితం నిర్మించబడినట్లు నమ్ముతారు. తుంగనాథ్ ఆలయంలో పూజారులు దక్షిణ భారతదేశానికి చెందినవారు. మిగిలిన 4 ఆలయాల్లో పూజారులు ఉత్తరాఖండ్కి చెందినవారు. తుంగనాథ్ ఆలయ విశేషాలు. తుంగనాథ్ ఆలయం 3680 మీటర్ల ఎత్తులో ఉంది. ఆలయం చుట్టూ చంద్రశిల, మనపాని మరియు రోహిణి వంటి అందమైన పర్వత శిఖరాలు ఉన్నాయి. తుంగనాథ్ యాత్ర సాధారణంగా మే నుండి అక్టోబర్ వరకు తెరిచి ఉంటుంది. తుంగనాథ్ ఆలయం పంచకేదర్ యాత్రలో ఒక ముఖ్యమైన భాగం. తుంగనాథ్ ఆలయానికి వెళ్ళడానికి మీరు చోపత నుండి ట్రెక్కింగ్ చేయాలి. ఇది 3.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ఆలయాన్ని భారతదేశపు మినీ స్విట్జర్లాండ్ అని పిలువబడే చోప్తాలో ఉన్న ఈ ఆలయ నిర్మాణం చుట్టుపక్కల అందంతో సామరస్యంగా మిళితమై ఉంటుంది. పచ్చ పచ్చని భూములు మరియు మంచుతో కప్పబడిన శిఖరాలు సుందరమైన నేపథ్యాన్ని అందిస్తాయి. ఆలయ ప్రశాంతతను పెంచుతాయి. వాస్తుశిల్పం మరియు ప్రకృతి దృశ్యం కలిసి అందం మరియు ఆధ్యాత్మికత యొక్క పరిపూర్ణ మిశ్రమాన్ని సృష్టిస్తాయి. శీతాకాలంలో తుంగనాథ్ ఆలయం భారీ హిమపాతం కారణంగా 6 నెలలు మూసివేయబడుతుంది. ఈ సమయంలో శివుడు మరియు పూజారుల ప్రతీకాత్మకత ప్రతిమను 29 కిలోమీటర్ల దూరంలో ఉన్న మక్కుమత్ గ్రామంలో మార్కుండేశ్వర్ ఆలయానికి తరలిస్తారు. ఇది తీవ్రమైన చలి నుండి రక్షణ కల్పిస్తూ పూజల కొనసాగింపును నిర్ధారిస్తుంది. ఈ ఆలయం ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు తెరిచి ఉంటుంది. తుంగనాథ్లో వాతావరణం ఏడాది పొడవునా చల్లగా ఉంటుంది.